దేవుని కృప కలిగిన నామములో మీ అందరికీ కూడా ప్రత్యేకమైన వందనాలు. గడిచిన జనవరి నెలంతట్లో కూడా తన ఉన్నతమైన కృపను మనందరికీ కూడా కలుగు చేసి ఫిబ్రవరి నెలలోకి అడుగు పెట్టడానికి దేవుడు చూపిన గొప్ప కృప. ఈ 2025 సంవత్సరంలో దేవుడు మిమ్ములను మీ కుటుంబాలను గడిచిన నెలంతా ఎంతగానో కృప చూపించిన దేవుడు ఈ నెలంతా కూడా మరొక రోజులోకి ఇచ్చి మరొక వాగ్దానం వినడానికి దేవుడు మనందరికి ఇచ్చిన మంచి అవకాశాన్ని బట్టి ప్రభువుని ఎంతగానో గనపరిచే వారిగా ఉంటున్నాం. మీరందరూ కూడా ప్రార్థన చేయండి. మీ ప్రార్థనను దేవుడు ఆలకిస్తున్నాడు. మీరు చేసిన ఏ ప్రార్థన కూడా దేవుడు విడిచిపెట్టడు. ఆయన ఆలకించి త్వరలోనే మీ జీవితంలో గొప్ప కార్యాలు చూస్తారు. మీరు అనుకున్న దానికంటే అధికమైన దీవెన దేవుడు మీ అందరి జీవితాలు అనుగ్రహించబడునుగాక. ప్రభువు నీతో ఉన్నంత వరకు నువ్వు ఏ ప్లేసులో ఉన్నా, ఏ ప్రదేశంలో ఉన్నా, ఏ క్లిష్టమైన పరిస్థితుల్లో ఉన్నా, ఎలాంటి సమస్యలో కూడా నువ్వు ఉన్నా సరే దేవుడు నీకు క్షేమాన్నే కలుగు చేస్తారు. ఎందుకంటే మనతో పాటు ఉన్నవాడు లోకములో ఉన్నవానికంటే ఘనుడు, గొప్పవాడు గనుక ఆయనను ఆరాధించే మనం, ఆయన వాగ్దానం వినే మనం, ఆయనను సేవించే మనం, దేవా ఈ రోజంతా మాకు తోడై ఉండండి, నీ కృపచేత నన్ను బలపరచండి, నీ వాక్కు ద్వారా నన్ను స్థిరపరచండి, నీ మాటే నాకు బలాన్ని ఇస్తుందయ్యా, నీ వాక్యాన్ని నేను ధ్యానం చేస్తా, ప్రార్థనా జీవితాన్ని కలిగి ఉంటా, దేవా మరొక నెలనిచ్చినందుకు కృతజ్ఞతతో నేను ఘనపరుస్తున్నానయ్యా అని ఎప్పుడైతే ప్రార్థన చేస్తామో సమృద్ధికరంగా దీవెనకరంగా దేవుడు మనల్ని నడిపించబడునుగాక. లేఖన భాగాలు తెరిచి కీర్తనలు 33వ కీర్తన 11వ వచనము, యెహోవా ఆలోచన సదాకాలము నిలుచును. Praise Lord. దేవునికి మనందరి పట్ల, మన కుటుంబాల పట్ల ఒక ప్రణాళిక ఉంటుంది. దేవుని ప్రణాళికే నీ కుటుంబాల్లో నెరవేర్చబడుతూ ఉండాలి. మానవుడికి ఎన్నో ప్రణాళికలు ఉంటాయి, కానీ దేవునికి మన పట్ల కలిగి ఉన్న తలంపులు, మన పట్ల దేవునికి ఉన్న ఆలోచనలు చాలా విస్తారములు. నీకు కూడా ఎన్నో ఆలోచనలు ఉన్నాయి కదా. దేవుణ్ణి అడుగుతున్నావా? దేవుని దగ్గర ప్రాధేయపడుతున్నావా? ఆయన నీ హృదయవాంఛలను తీరుస్తాను అని చెప్తున్నాడు కదా. నిన్ను కాపాడువాడు కునుకడు నిద్రపోడని ఆయన వాక్యమే మాట్లాడుతుంది కదా. నీ ప్రార్థనలన్నీ కూడా నేను ఆలకిస్తాను అని, నీ కోరికను సిద్ధింపచేసి నీ ఆలోచన యావత్తును కూడా నేనే సఫలం చేస్తానని మాట్లాడుతుంటే మరి మనం దేవుని దగ్గర ఈ విషయాలు చెప్పుకుంటున్నామా? దేవా, అసలు నా పట్ల నీ ప్రణాళిక ఏముంది? నీ చదువు పట్ల, నీ కుటుంబ పరిస్థితుల పట్ల, నీ ఆర్థిక ఇబ్బందుల పట్ల, నువ్వు పడుతున్న శ్రమల పట్ల, నువ్వు ఎదుర్కొంటున్న ప్రతి శోధనకరమైన అప్పుల పట్ల, రోగ సమస్యల పట్ల, ప్రభువా నేను ఇలా బాధపడుతున్నాను, అసలు నా పట్ల నీ ప్రణాళిక ఏంటి? దేవునికి మానవుడి పట్ల అసలు ప్రణాళిక ఉంటుందా అంటే, మనకి ఆలోచన చెప్తాను అని చెప్తూ నా పట్ల నీవు కలిగి ఉన్న తలంపులు బహు విస్తారములు. 40వ కీర్తనలో అదే చూస్తాము కదా. మన పట్ల దేవునికి విస్తారమైన ఆలోచనలు ఉన్నాయి, విస్తారమైన తలంపులు ఉన్నాయి. అది ఊహించి చెప్పేదని అనుకుంటున్నా లెక్కకు మించిన కృపలు ఉంటాయి. మీ జీవితంలో మీరు ఎదుర్కొంటున్న ప్రతి శోధన నుంచి బయటపడతావు. అయితే దేవునికి అప్పగించుకోవాలి, దేవునికి ప్రార్థన చేయాలి. ప్రభువా, నేను ముందుకు సాగాలనుకుంటున్నా, ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నా, నీ ప్రణాళిక ఏమై ఉంది? వివాహం చేసుకుందాం అనుకుంటున్నాను, అసలు నీ ఆలోచన ఏమై ఉన్నది? గర్భఫల విషయంలో, వ్యాపారంలో వృద్ధి విషయంలో, విడుదల, స్వస్థత, ఆశీర్వాదం విషయంలో, నా కుటుంబ సమస్యలు పోవాలి ప్రభువా, ఎలా నడిపించాలనుకుంటున్నావు? ఏ విధంగా నేను ఎగ్జామ్స్ ప్రిపేర్ అవ్వాలి ప్రభువా? ఇంటర్వ్యూస్ ఎలా ఫేస్ చేయాలి? ఏ కంపెనీలో నాకు జాబ్ను అనుగ్రహిస్తావు ప్రభువా? ఏ పనిలో నేను సెటిల్ అవ్వాలనుకుంటున్నాను ప్రభువా? ఈ అవమానాలు నేను తట్టుకోలేకపోతున్నాను, ఎలా నేను జయించాలి అని దేవుని దగ్గర అడుగుతున్నారు. అసలు నిన్నే కదా మనం ఉపవాస ప్రార్థన చేశాం. మన శోధల నుంచి, మన బాధల నుంచి, మన ఇబ్బందుల నుంచి బయటపడాలంటే దేవుణ్ణే కదా మనం అడగాల్సింది. ఆయనే చెప్తున్నాడు, పైగా నేనే నీకు ఆలోచన చెప్తాను, సదాకాలం అది నిలిచేలాగా నేనే చేస్తాను అని చెప్తున్నాడు కదా. పరిశుద్ధ గ్రంథంలో దేవుడు అనేక మంది పట్ల దేవుడు తన ప్రణాళికను నెరవేర్చాడు. ఈరోజు నీ నా జీవితంలో కూడా దేవుని ప్రణాళికే నెరవేర్చబడాలి. అబ్రహామును దేవుడు బిడ్డలు లేని వారికి వదిలేశాడా? అబ్రహాము పట్ల దేవుని ప్రణాళిక ఉన్నతంగా ఉంది కదా. మోషే జీవితం నైలు నదిలోనే దేవుడు వదిలిపెట్టేశాడా? మోషేనంట దేవుడు ఉన్నతమైన స్థితిలోకి నడిపించాడు. ఇశ్రాయేలీ ప్రజల్ని నడిపించే నాయకుడిగా దేవుడు నిలబెట్టాడు కదా. యోసేపును దేవుడు గోతులోనే వదిలిపెట్టేశాడా? యోసేపుకి ఇచ్చిన వాగ్దానం, యోసేపుతో మాట్లాడిన మాట, యోసేపుకు తెలియజేసిన ఏ క్రమమైనా సరే దేవుడు విడిచిపెట్టలేదు, వదిలిపెట్టలేదు కదా. పోనీ ఎస్తేరు అదే స్థితిలో ఉండిపోయిందా? హన్నా గొడ్రాలుగానే ఉండిపోయిందా? దానియేలు ఆ సింహాల బోన్లోనే దేవుడు వదిలిపెట్టేశాడా? బర్తిమయిని దేవుడు గుడ్డివాడుగానే వదిలేశాడా? లాజరును దేవుడు సమాధిలోనే వదిలిపెట్టేశాడా? వీరందరి పట్ల దేవుని ప్రణాళిక నెరవేర్చబడింది. పరిశుద్ధ గ్రంథంలో అనేక మంది పట్ల పర్పస్ లేకుండా ఎవరు పుట్టరో. నా బతికింతే, నా జీవితం ఇంతే, నేను ఈ కష్టంతోనే ఉండాలి, నష్టంతోనే ఉండాలి, శ్రమతోనే ఉండాలి, నా కష్టం ఇంకా నా శ్రమ ఇంకా ఎవరు తీసేది కాదు అనుకుంటున్నావేమో, దేవుని దగ్గర ప్రాధేయపడు, దేవుని దగ్గర బ్రతిమలాడు, దేవునిని వేడుకో. ప్రభువా నువ్వే నాకు ఆధారం, నువ్వే నా దిక్కు, నా హృదయంలో నిన్ను చేర్చుకుంటున్నాను ప్రభువా, నా మనసులోకి నేను ఆహ్వానించుకుంటున్నానయ్యా, నా స్థితిని, నా పరిస్థితిని, నేను ఏ స్థితిలో ఉన్నా సరే నన్ను లేవనెత్తువాడువు నీవే అంట కదా ప్రభు అని ఏడుస్తూ కన్నీరు గారుస్తూ, ఇప్పుడు దాకా అవమానాలు పొందానయ్యా, ఇప్పుడు దాకా నిందలతో ఉన్నాను, ఏమి చేతకాని వాడినని హేళనగా నిందిస్తూ అవమానకరంగా మాట్లాడారు. కానీ దేవుని ప్రణాళిక నీ మీద ఉన్నది అన్న విషయాన్ని గుర్తుపెట్టుకో. దేవుని ఆలోచన నీ మీద ఉన్నది, అదే స్థిరపరచబడింది, అదే నీ జీవితంలో నిలబెట్టేలాగా చేస్తుంది, నీ బ్రతుకును మార్చేలాగా చేస్తుంది, నిన్ను ఉన్నతమైన స్థితిలోకి నిలబెట్టి నడిపించి ఎవరైతే అవమానకరంగా చూశారో, ఎవరైతే హేళనకరంగా చూశారో, ఎవరైతే నిన్ను నిందిస్తావు చూశారో వాళ్ళే తలదించుకునే రోజు ముందు ఉంది. గొప్ప కార్యాలు నీ కుటుంబాల్లో జరుగుతాయి, ఘన కార్యాలు నీ కుటుంబాల్లో జరుగుతాయి. నువ్వున్న చోటనే ప్రార్థన చేయి, ఎక్కడి నుంచి సహాయం రావాలో దేవుడే వారితో మాట్లాడతాడో. సౌలుని విషయంలో, పౌలు విషయంలో, దావీదు విషయంలో దేవుడు ఎక్కడి నుంచి సహాయాన్ని పంపించాడో ఆయన నిన్ను వదిలిపెట్టడో. ఒక్కదారి మూసుకుపోతే దేవుడు అనేక ద్వారాలు నీకోసము నీకు సహాయము కలిగేలాగా, నీ బ్రతుకును మార్చేలాగా, నీ ఉన్నతమైన స్థితిలోకి నిలబెట్టేలాగున దేవుడు సిద్ధపాటు చేసి ఉంచాడో. దేవుని పట్ల నమ్మిక ఉంచు.
దేవుని మీదే ఆధారపడో. మన పట్ల జరిగించబడే కార్యం ఇంకా అద్భుతంగా ఉండబోతుంది. దేవుడే మన కుటుంబాల పట్ల ఆలోచన చేస్తున్నాడో ఆ ఆలోచన నీ కుటుంబాల్లో నెరవేర్చబడాలి. మన బుద్ధి, మన సొంత జ్ఞానం ఆలోచించి కష్టపడింది చాలు, బాధపడింది చాలు, రోగాల పాలైంది చాలు, ఇబ్బందులు పడింది చాలు. దేవుని దగ్గరికి వచ్చి మోకరించి, నువ్వే నాకు ఆధారము ప్రభువా, నీ ఆశ్రయము తప్ప నాకు మరొక ఆశ్రయము ఏమాత్రం లేదని ప్రార్థనా జీవితాన్ని కలిగి నీ దగ్గరే మొరపెట్టి ప్రార్థన చేస్తున్నానయ్యా, దయచేసి నాకు విడుదల కలుగు చేయి. నేను పడుతున్న బాధ, శోధన, వేదన, ఇబ్బందులన్నిటి నుంచి విడుదల కలుగు చేస్తానని మాట్లాడుతున్నావు కదయ్యా, ఒక్కసారి నా పట్ల నీ కనికరము చూపించని దేవుని దగ్గర మోకరించి ప్రార్థన చేస్తావా? వాక్యంలో చక్కగా ఎదుగో, ప్రార్థనా జీవితాన్ని కలిగి ఉండు, కృతజ్ఞత కలిగి ఉండు, పరిశుద్ధులతో సహవాసం చేయి, బేదలకు సహాయము చేయి, శ్రమలలో ఆనందించు, ఆత్మల పట్ల భారము కలిగి ఉండు, దేవుని రాకడ కొరకు సిద్ధపాటును కలిగి ఉండు, దేవుడు నీకు ఇచ్చిన టాలెంట్స్ని దేవుని కొరకు ఉపయోగించు. ఎవరైతే అనేక రకాలుగా మాట్లాడుతున్నారో వాళ్ళ ముందే దేవుడు నిన్ను హెచ్చిస్తాడు, అత్యధికమైన కృపను కలుగు చేస్తాడు. బంధువుల మధ్యలో, స్నేహితుల మధ్యలో, రక్త సంబంధికుల మధ్యలో ఇంకా కుదరదు అని నీ పిల్లల గురించి మాట్లాడుతున్నారేమో, వీడు చేతకాని వాడు అని నీ కుమార్తె గురించి, నీ కుమారుడు గురించి మాట్లాడుతూ ఉంటున్నారేమో, ఏమి అవదు అని నీ కుటుంబం గురించి మాట్లాడుతున్నారేమో, దేవుడు నిన్ను హెచ్చిస్తాడో. అత్యధికమైన దీవెన మీ అందరి కుటుంబాల దేవుడు అనుగ్రహించబడునుగాక. అవమానపరిచిన వారే తలదించుకునే రోజు, హేళనగా మాట్లాడిన వాళ్ళ జీవితంలోనే దేవుడు నీ బ్రతుకులోనే ఉన్నతమైన కృపను దయచేస్తాడు. హేళనగా మాట్లాడిన వాళ్ళందరి బ్రతుకుల్లో దేవుడు నాట్యముగా మార్చి, సంతోషంగా మార్చి, నా తల ఎత్తువాడవు నీవే. ఆయనే మన అతిశయాస్పదము, మన కొండ, మన కోట, మనం నమ్ముకొనదగిన సహాయకుడు. దేవునికి మహిమ కలుగునుగాక. తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, కృప కలిగిన దేవా, క్షేమమునివ్వగలిగిన దేవా, సమాధానముతో మమ్ములను మా కుటుంబాలను బలపరచగలిగిన దేవా, నీకే వందనాలు తండ్రి. ప్రభువా, నీవే మాకు ఆలోచన చెప్తానని, ఆ ఆలోచన సదాకాలము నిలుస్తుందని మీరు మాట్లాడినందుకు వందనాలయ్యా. ప్రభువా, లైవ్లో ఏకీభవిస్తున్న బిడ్డలు, వాగ్దానం వింటున్న బిడ్డలు అనేక మంది శోధనలతో బాధపడుతున్నాం తండ్రి. రోగాలతో, సమస్యలతో, ఇబ్బందులతో, అనేక రకాలైన కృంగిన స్థితిలో బాధపడుతున్నామయ్యా. మా నిందలను దీవెనగా మార్చండి, మా అవమానాలను ఆశీర్వాదకరంగా మార్చండి, మా కన్నిటిని ఆనందంగా మార్చండి, మా వేదనను సంతోషంగా మార్చమని వేడుకుంటున్నా ప్రభువా. అనేక ఇబ్బందులతో బాధపడుతున్నారు, అప్పుల సమస్యలతో, అనారోగ్య పరిస్థితులతో, కుటుంబ వేదలతో, వ్యాపారంలో వృద్ధి లేక, జాబులు చేయలేక ఎన్నో రకాలుగా కృంగిపోతున్న ప్రతి ఒక్కరికి కూడా విడుదల కలుగు చేయండి. మరొక నెలని మా అందరికీ మీరు అనుగ్రహించినందుకు స్తోత్రాలు ప్రభువా. బలముతో, నెమ్మదితో, సమాధానముతో, కృపతో నీ బిడ్డలను లేవనెత్తమని వేడుకుంటున్నాము తండ్రి. ప్రతిరోజు వాగ్దానం ద్వారా మమ్మల్ని బలపరుస్తున్నందుకు స్తోత్రములు ప్రభువా. నీ వాక్యము మాకు జీవపు ఊట. మనుషుడు రొట్టె వల్ల కాదు కానీ నీ నోటి మాట వల్లే బ్రతుకుతాడన్నట్లుగా ప్రభువా ప్రతిరోజు మమ్మల్ని బలపరుస్తున్నందుకు స్తోత్రములు తండ్రి. నీ బిడ్డలుగా చేస్తున్న ప్రతి ప్రార్థనను కూడా అంగీకరించి గొప్ప కార్యాలు, ఆశ్చర్య కార్యాలు, అద్భుతకరమైన కార్యాలు, మేలైన కార్యాలు మా అందరి బ్రతుకులో కలుగు చేసి స్థిరపరిచి కృపచూపి ఆదరణ మా అందరికీ కూడా మీరు దయచేయండి ప్రభువా. ఈరోజు మేము చేస్తున్న ప్రతి ప్రార్థన మరొక వాగ్దానం వినేంత వరకు కూడా నీ కృపను మీరు కలుగు చేయండి తండ్రి. అలాగే అనుదిన వాగ్దానంలో ఏకీభవిస్తున్న ప్రతి కుటుంబాలు, కామెంట్ పెడుతున్న ప్రతి కుటుంబాలు ప్రభువా వారిని దీవించండి. పరిచర్యకి సహకారులుగా ఉంటున్న ప్రతి ఒక్కరిని మీరు ఆశీర్వదించండి. మందిర నిర్మాణాల కొరకు ప్రభువా మీ సహాయమును మీరు అనుగ్రహించి స్థిరపరిచి కృప దయచేసి దీవించమని మా ప్రియ రక్షకుడైన యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమెన్. మన తండ్రి అయిన దీవెన, కుమారుని యొక్క కృప, పరిశుద్ధాత్మని అన్యోన్య సహవాసపు సన్నిధి ఎల్లకాలము దేవుని ఆత్మ బిడ్డలకు కుటుంబాలకు తోడయుండి అత్యున్నతమైన దీవెన బిడ్డలందరికీ దయచేయబడను గాక. ఆమెన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభు యేసు నామములో సంపూర్ణ జయము, అపవాది క్రియలకు అనంత నాశనమును కలుగును గాక. ఆమెన్. మీ అందరికీ కూడా హృదయపూర్వకమైన వందనాలు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఉదయకాలం 6 గంటలకు లైవ్ ఆరాధన వస్తుంది. ఒక గంట సమయం మీరందరూ కూడా ఏకీభవించండి. స్క్రీన్ మీద కనిపిస్తున్న ఫోన్ నెంబర్కి మీ ప్రార్థన అవసరతను తెలియచేయండి. వాట్సాప్, ఐఎంఓ, వైబర్, టెలిగ్రామ్ అన్ని కనెక్ట్ అవుతాయి. ప్రభువులో స్థిరపరచబడండి. వాక్యాన్ని మీ స్నేహితులకి, బంధువులకి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు నోటిఫికేషన్స్ మీకు వస్తే అనుదిన వాగ్దానాన్ని వినండి. అంతవరకు నమ్మకంగా ఉందాం. దేవుని రాజ్యంలో మనమందరం కూడా పాలిభాగస్తులుగా చేర్చబడదాం. దేవుని కృప మీకు తోడైయుండును గాక. ఆమెన్.